అందరికీ నమస్తే friends, welcome to my channel Lavanya M L P. ఇవాళ అప్పుడేమనే నేమను అనే దాని మీద పాట విందాం. అది ఎలా పాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. అప్పుడేమనే నేమను మనేను తపమే విరహపు తాపమనే. అప్పుడేమనే నేమను మనేను తపమే విరహపు తాపమనే. పవన జయే మనే పడతి మరే మనే అవని జనిను మను మనేను. రవికులేంద్ర భారము ప్రాణంబనే ఇవళనెల్ల ధరించేననే. పవన జయే మనే పడతి మరే మనే అవని జనిను మను మనేను. రవికులేంద్ర భారము ప్రాణంబనే ఇవళనెల్ల ధరించేననే. అప్పుడే మనేనే మను మనేను తపమే విరహపు తాపమనే తపమే విరహపు తాపమనే. ఇంకానే మనే ఇంత మరే మనే కుంకకయేమని కొసరుమనే బొంకుల దేహము పొదిది వేగనే చింక వేట ఇటు చేసేననే. ఇంకానేమనే ఇంత మరేమనే కుంకకయేమని కొసరుమనే బొంకుల దేహము పొదది వేగనే చింక వేట ఇటు చేసేననే. అప్పుడే మనేనే మను మనేను తపమే విరహపు తాపమనే. నను నేమనే ప్రాణము మనకొకటనే తనకు నీవలనే తాపమనే. మనకు లేస ప్రేమపు మనకుటామి ఘన వెంకటగిరి గంటిననే. నను నేమనే ప్రాణము మనకొకటనే తనకు నీవలనే తాపమనే. మనకు లేస ప్రేమపు మనకుటామి ఘన వెంకటగిరి గంటిననే. అప్పుడే మనేనే మను మనేను తపమే విరహపు తాపమనే తపమే విరహపు తాపమనే. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.